నమస్తే, నేను మీ Ramu Perika. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన విషయం తెలిసిందే. దివంగత ఎమ్మెల్యే గోపీనాథ్ గారికి సంతాపం ప్రకటి వాయిదా వేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు కూడా జరిగినాయి, ఇవన్నీ మనం చూసాం. సో అసలు అసెంబ్లీ సమావేశాలు అనగానే మొదటగా మనకు గుర్తొచ్చే విషయాలు ఏంటంటే, అసెంబ్లీలో రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే పనులు. ఎస్, అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత ఒకరినొకరు వ్యక్తిగతంగా విమర్శించుకోవడం, పార్టీ పరంగా విమర్శించుకోవడం, నువ్వు అది చేసినావు, నువ్వు ఇది చేసినావు, నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పేసి మాట్లాడుకోవడం, ఒకరినొకరు వ్యక్తిగతంగా దూషించుకోవడం, తిట్టుకోవడం, వాకౌట్ చేయడం, బయటికి రావడం, ధర్నాలు చేయడం, సస్పెండ్ అవ్వడం. ఇది గత కొన్ని సంవత్సరాలుగా అసెంబ్లీలో జరుగుతున్నటువంటి పరిణామం. అసలు మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్తారు? నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీకి పంపించేది ఎందుకు? మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడాల్సిన పనులేంటి, మీరు చేయాల్సిన పని ఏంటి? ఏదైతే ఏ నియోజకవర్గం నుంచి అయితే మీరు గెలిచారో గెలిచారో ఆ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అక్కడ ఉన్నటువంటి రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఎలా ఉంది, వైద్య వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కావాలి, ఎలా చేస్తే అభివృద్ధి జరుగుతుంది, ఏ స్కీమ్ కింద ఎంత ఫండ్ ఎంత ఫండ్ కావాలి, డెవలప్ చేయడానికి ఎంత ఫండ్ కావాలి, అక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, ఇది మీరు అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో మాట్లాడి స్పీకర్ దృష్టికి తీసుకెళ్లి దాని నుంచి మీరు ఒక బిల్ ఆమోదం పొందడానికి మీకు అంటూ అసెంబ్లీ సమావేశాలు పెట్టడం, మీరు వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడడం కోసం ఇది జరుగుతుంది.